టీడీపీ జనసేనల ఆధ్వర్యంలో బుధవారం జరిగిన భారీ మహాసభ విజయవంతంపై తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహయాదవ్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ హర్షం వ్యక్తం చేశారు. తెలుగు తమ్ముళ్లతో కలిసి Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహయాదవ్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో బుధవారం జరిగిన తెలుగుదేశం జనసేన బహిరంగ సభ అద్భుత విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇది ప్రజల్లో తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్న సానుకూలతకు, వైకాపా ప్రభుత్వం పట్ల ఉన్న వ్యతిరేకతకు నిదర్శనమని తెలిపారు.
కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించండి అని కూడా ఆ సభ ద్వారా చెప్పడం జరిగింది ఇరువురు నాయకులు కూడా. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదే పదే వాళ్ళ మంత్రుల దగ్గర వాళ్ళ దగ్గర ఏ విధంగా జనసేన అధినేతను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడారో దానికి కూడా సూటిగా సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ అరెస్టు దగ్గర నుంచి ఏ విధమైన విధానం అవలంబించాడు ఈ ముఖ్యమంత్రి అని కూడా స్పష్టంగా కూడా సభ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎన్నికల జరిగే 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 దీంట్లో అటు అసెంబ్లీ కానీ ఇటు పార్లమెంటు స్థానాలు కానీ అన్నిటి కూడా వన్ వన్ సైడ్ ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రంలో యువత కానీ, మహిళలు కానీ, వెనుకబడిన వర్గాలు కానీ, అదేవిధంగా ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా అభివృద్ధి జరగాలంటే మళ్ళీ జనసేన తెలుగుదేశం పార్టీల అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది.
ప్రజల్ని కూడా ఏ ఒక్క వర్గం వారిని కూడా సుముఖంగా ఉంచినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో బాధలు, కష్టాలు, మానసిక క్షోభ అనుభవిస్తున్నటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈ రోజున ఏకమై ఏకమై రా కదలిరా సభలతో చైతన్యవంతమై నిజం గెలవాలి సభలతో, నిజం ఏంటి, నిజం గెలవాలి అనే ఒక నమ్మకంతో, అదేవిధంగా యువగళం పేరుతో చేసినటువంటి మన నారా లోకేష్ బాబు గారి సభలతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా సిద్ధమయ్యారు.